అందరికీ నమస్కారం. రేపే సోమవారం రోజున మర్చిపోకుండా గుమ్మం దగ్గర ఈ రెండు కలిపి చల్లండి చాలు. జీవితంలో మీరు ఎప్పుడు చూడని డబ్బు చూస్తారు. మీ ఇంట్లో ఇక డబ్బుల వర్షం కురుస్తుంది. మీ యొక్క ధనపరమైన కష్టాలు పోతాయి. ఇలా సోమవారం రోజు ఇవి కల్పించడం వల్ల లక్ష్మీదేవి మీ ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ధన సమస్యలు తొలగిపోతాయి. అప్పుల బాధలన్నీ కూడా పోతాయి. సులభంగా మీకున్న డబ్బు సమస్యలు తొలగిపోతాయి. వద్దన్న డబ్బు వస్తూనే ఉంటుంది. కాబట్టి సోమవారం రోజున ఎవరైతే ఈ చిన్న పరిహారం చేస్తారో మీకు రావాల్సిన అంత ధనం వస్తుంది. గనక సోమవారం రోజున ఇంటి గుమ్మం దగ్గర దీనిని చల్లండి చాలు. మీ ఇంట్లో ఉండే కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. చాలా అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ఎలాంటి సమస్యలు అనేవి రావు, కష్టాలు అనేవి రావు, బాధలు అనేవి కూడా రావు. మీరు చక్కగా సంతోషంగా ఉండగలుగుతారు. గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం గనుక సోమవారం రోజున దీనిని చల్లడం వల్ల మీకు అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. మీ ఇంట్లో ఉన్న చెడంతా తొలగిపోయి మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది. లక్ష్మీదేవి అమ్మవారి అనుగ్రహంతో కావలసినంత సంపద వస్తుంది. గుమ్మం దగ్గర ఏం చల్లితే మనకున్న కష్టాలు తొలగిపోయి లక్ష్మీదేవి అనుగ్రహం ఎలా కలుగుతుందో తెలుసుకునే ముందు ఈ వీడియో పూర్తిగా చూడండి. నచ్చితే లైక్ చేయండి. అయితే మా ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం పోవడానికి, ఇంటిపై ఉన్న చెడు దృష్టి పోవడానికి గుమ్మం పైన వీటిని చల్లండి. వీటిని చల్లడం వల్ల నిమిషంలో మీ ఇంట్లో ఉన్న దారిద్ర్యం అంతా కూడా బయటకు వెళ్ళిపోతుంది. చాలామంది ఇంట్లో మనశ్శాంతి ఉండటం లేదని, తరచుగా ఆరోగ్యం అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి, వచ్చిన డబ్బు వచ్చినట్లుగానే ఖర్చు అయిపోతూ ఉంటుంది అనే బాధపడేవారు, అలాంటి వారు ఈ సోమవారం రోజున గుమ్మం పైన వీటిని చల్లితే చాలు, మీరు పడే బాధలు కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. ఈ నీటిని చల్లిన మరుక్షణమే లక్ష్మీదేవి మీ ఇంట్లో అడుగు పెడుతుంది. కాబట్టి ఈ గుమ్మం పైన వీటిని చల్లడం వల్ల మనం ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ అంతా తొలగిపోయి పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. మన ఇంట్లో దుష్టశక్తులు ఉన్నప్పటికీ మనం ఏం పని చేసినా అది విజయవంతంగా పూర్తి చేయలేము. మనం ఏదో చేయాలనుకుంటే ఇంకా ఏదో ఒకటి అయిపోతూనే ఉంటుంది. అంటే మనం ఎక్కువ డబ్బు సంపాదించాలి అనుకుంటాం, కానీ ఒకవేళ సంపాదించినా అది మన ఇంట్లో నిలవదు, ఏదో నెలలో ఖర్చు అయిపోతూనే ఉంటుంది. ఇవన్నిటికీ కారణం ఏమిటంటే మనం ఇంట్లో నెగటివ్ ఉన్నంతసేపు మనం ఏం చేసినా కలిసి రాదు. కాబట్టి మనం అనుకున్న డబ్బు సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, ఇలా ఏ సమస్య ఉన్నా దానికి కారణం ఏమిటంటే మన ఇంట్లో నెగటివ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా అలాంటి సంకేతాలే జరుగుతాయి. కొందరు వీటిని గ్రహించక మాకే ఎందుకు ఇలా అవుతుంది, మేం ఎంత కష్టపడినా మాకు డబ్బు నిలవడమే లేదు అని అనుకుంటూ ఉంటారు. కానీ మన ఇంట్లో ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి ఉంటుందో అప్పుడు లక్ష్మీదేవి మన ఇంట్లోకి రాదు. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో అలాంటి వారికి ఈ కష్టాలు తప్పవు. కనుక లక్ష్మీదేవి అనుగ్రహించాలంటే గుమ్మం ముందు వీటిని చల్లాలి. మనం ఇంట్లోకి మంచైనా చెడైనా రావాలి అంటే గుమ్మం నుంచి వస్తుంది.
కాబట్టి అలాంటి గుమ్మం ముందు ఇవి చల్లితే చాలు, ఇంట్లో నుంచి ఆటోమేటిక్గా నెగిటివ్ వెళ్ళిపోతుంది. ఇలా వెళ్ళిపోయి మనకు పాజిటివ్ ఎనర్జీ ప్రవేశిస్తుంది. అప్పుడు మన ఇంట్లో లక్ష్మీదేవి ఆహ్వానిస్తుంది. ఎవరైతే గుమ్మం శుభ్రత ఉంటుందో అక్కడ లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. కాబట్టి మనం ఇల్లు వాకిలి అలాగే గుమ్మం అన్నీ కూడా శుభ్రంగా ఉండేలా చూసుకోవాలి. అప్పుడే లక్ష్మీదేవి ఈజీగా వస్తుంది. మనకున్న కష్టాలన్నీ తొలగిస్తుంది. ఎవరికైతే లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందో వారికి ఇలాంటి కష్టాలు అనేవి దారిద్రాలు దరిదాపులోకి రావు. కాబట్టి గుమ్మం అంటేనే పవిత్రమైన స్థానం కలిగి ఉంటుంది. రోజు గుమ్మానికి పూజలు చేస్తూ ఉంటాము. లక్ష్మీదేవి ప్రసన్నం అవుతుంది. మీరు ప్రతిరోజు గుమ్మానికి పసుపు రాసి బొట్టు పెట్టకపోయినా పర్వాలేదు, కానీ ఇలా మంగళవారం, శుక్రవారం, సోమవారం రోజుల్లో ఖచ్చితంగా గుమ్మాన్ని కడిగి పసుపు రాసి బొట్టు పెట్టి గుమ్మంపై ముగ్గు వేసి ముగ్గులను ఉంచాలి. ఈ విధంగా గుమ్మాన్ని అలంకరించుకోవాలి. ఎందుకంటే గుమ్మం లక్ష్మీదేవి స్వరూపం కాబట్టి అలాంటి గుమ్మాన్ని మనం అలంకరించుకోవాలి. ఎవరైతే బియ్యపిండితో అలాగే పసుపు కుంకుమ పూలతో ఎవరైతే గుమ్మాన్ని అలంకరిస్తారో వారి ఇంటి లక్ష్మీదేవి సంతోషిస్తుంది. కాబట్టి లక్ష్మీదేవి సంతోషించాలి అంటే మహిళలు ఎలా గుమ్మాన్ని అలంకరించాలి? అప్పుడే లక్ష్మీదేవి నవ్వుతూ మన ఇంటికి వస్తుంది, ఇంట్లో నుంచి కూడా వెళ్ళిపోదు. కాబట్టి ఇలా ఎవరైతే రోజు పసుపు రాసి కుంకుమ బొట్టు పెట్టి పూలతో అలంకరిస్తారో వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. ప్రతి ఒక్కరూ లక్ష్మీ అనుగ్రహం కలగాలని నానా పాట్లు పడుతూ ఉంటారు. కాబట్టి ఇలా లక్ష్మీదేవి ఇష్టమైన పనులను చేస్తే మనకు లక్ష్మీ అనుగ్రహం అనేది తప్పక. రేపే సోమవారం రోజున ఇలా సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల మధ్యలో ఈ నీళ్లను చల్లుకోండి. ఇలా చల్లుకోవడం వల్ల మీ యొక్క ధన ద్వారాలు తెరుచుకుంటాయి. ఇవి రెండు కలిపి చల్లుకోవడం వల్ల ఇంట్లో ఉన్న కష్టాలు, బాధలు, కన్నీళ్ళు అన్నీ తొలగిపోతాయి. అద్భుతమైన ఫలితాలు వస్తాయి. కాబట్టి ఇలా లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి చాలు తీసుకోండి, లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక గాజు గ్లాసును తీసుకోండి. నీళ్లను పోసి కర్పూరం పొడిని 2-3 కర్పూర బిళ్ళలను తీసుకొని దానిని పొడిలా చేయండి. అవి మొత్తం కరిగేదాకా కలపండి. ఇలా కరుగుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక కాచు గ్లాసును తీసుకోండి. నీళ్లను పోసి కర్పూరం పొడిని 2-3 కర్పూర బిళ్ళలను తీసుకొని దానిని పొడిలా చేయండి. అవి మొత్తం కరిగేదాకా కలపండి. ఇలా కరుగుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక కాచు గ్లాసును తీసుకోండి. నీళ్లను పోసి కర్పూరం పొడిని 2-3 కర్పూర బిళ్ళలను తీసుకొని దానిని పొడిలా చేయండి. అవి మొత్తం కరిగేదాకా కలపండి. ఇలా కలిపిన కరుగుతుంది. అయితే ఈ పరిహారానికి ఒక కాచు గ్లాసును తీసుకోండి. నీళ్లు పోసి కర్పూరం పొడిని 2-3 కర్పూర బిళ్ళలను తీసుకొని దానిని పొడిలా చేయండి. అవి మొత్తం కరిగేదాకా కలపండి. ఒక నిమ్మకాయను కూడా పిండండి. ఈ కర్పూరాన్ని అలాగే నిమ్మకాయని రెండు కలిపి గుమ్మం దగ్గర చల్లండి. ఎప్పుడంటే సాయంత్రం 4 నుండి 6 గంటల మధ్యలో ఎప్పుడైనా సరే ఈ నీటిని చల్లండి. మీ ఇంట్లో ఏవైతే సమస్యలు ఉన్నాయో లేదా దుష్టశక్తుల ప్రభావం లేకపోతే నరదృష్టి లక్ష్మీదేవి అనుగ్రహం అనేది తప్పక లభిస్తుంది. ధనం సంపాదించాలంటే చాలామంది చాలా రకాలుగా కష్టపడుతూ ఉంటారు. కాబట్టి ఎప్పుడైతే మనకు లక్ష్మీ కటాక్షం కలుగుతుందో సులువుగా తొలగిపోతాయి ధన సమస్యలు. ఇలా ఏ సమస్య ఉన్నా సరే అన్నీ తొలగిపోతాయి. వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుంది. వారందరూ కూడా సోమవారం రోజు సాయంత్రం సమయంలో ఈ పరిహారం చేయండి. మీకు ఈ పరిహారం చేయడం వల్ల అష్ట ఐశ్వర్యాలు సిద్ధిస్తాయి. కాబట్టి లక్ష్మీదేవి అనుగ్రహం పొందండి.